అవతార్ మెహే బాబా కీ జై. అందరికీ జై బాబా అండి. ప్రభు ఇచ్చిన అవకాశంలో ప్రార్థనా గీతాన్ని సుశీల వెంకట్రావు గారు పాడతారు. బుక్ రీడింగ్ అనంతరం హారతికి ఉమారాణి గారు రెడీగా ఉండాలి. జై బాబా సుశీల గారు.
జై బాబా, జై బాబా అమ్మ. అందరికీ జై బాబా అండి.
అందరికీ జై బాబా.
టైం అయిందమ్మా, ఇంకా 3 minutes ఉంది.
లేదు, అయ్యిందండి, స్టార్ట్ చేయండి. జై బాబా.
జై బాబా. అవతార్ మెహర్ బాబా కీ జై. ఎవరాది మానవుడో, ఎవరాది పురుషుడో, ఎవరాది సద్గురువో, ఎవరు సర్వోన్నతుడో, ఆ దివ్య ప్రియతముని, ఆ ప్రేమ సుందరుని చరణ పద్మములకే చిరుకాన్క అంకితం. నమో మెహరు బాబా అవతార్ నమో దేవదేవా ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవదేవా. అపార దివ్య కృపా సాగర, అపార దివ్య కృపా సాగర, సకల చరాచర జగదోద్ధార, సకల చరాచర జగదోద్ధార, నమో మెహరు బాబా అవతార్
నమో దేవ దేవా
ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. జోహారులివే శ్రీ మెహేరు బాబా, జోహారులివే శ్రీ మెహేరు బాబా, మహిని జనించిన మానవ రూప, మహిని జనించిన మానవ రూప, ఇహ పరానంద జీవనమీవ, ఇహ పరానంద జీవనమీవ, భవభయ భంజన పరమ పావన, భవభయ భంజన పరమ పావన, నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా.
అజ్ఞానాంధత అంతము చేసి, అజ్ఞానాంధత అంతము చేసి, దివ్య విజ్ఞాన దృష్టి నొసంగి, దివ్య విజ్ఞాన దృష్టి నొసంగి,
అరిషడ్వర్గము అంతరింపగా, అరిషడ్వర్గము అంతరింపగా,
అవ్యయ మోక్షం అనుగ్రహింపుము, అవ్యయ మోక్షం అనుగ్రహింపుము. నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. జై మెహర్ బాబా జై, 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 జై మెహర్ బాబా జై.
అవతార్ మెహర్ బాబా కీ జై.
జై బాబా మహారాజ్, అందరికీ జై బాబా అండి.
జై బాబా అండి. సుశీల వెంకట్రావు గారు ఇద్దరు కూడా చాలా చక్కగా ప్రభువుకి ప్రార్థనా గీతంతో ఈ దర్బారులోకి ఆహ్వానించినందుకు మీ ఇద్దరికీ కూడా జై మెహర్ బాబా, ధన్యవాదాలు. బుక్ రీడింగ్ అనంతరం ఉమారాణి గారు ప్రభువుకు ఆరతి ఇవ్వడానికి రెడీగా ఉండాలి. మనం గత కొన్ని రోజులుగా సద్గురు కార్యసరళి అనే గ్రంథంలోని విశేషాలు తెలుసుకుంటున్నామండి. అంటే ప్రభు యొక్క ఈ గాడ్ స్పీక్స్ గురించి ఎరిచి చెప్పిన విషయం, ఎంత బాబా స్ట్రెయిన్ తీసుకున్నారు, కేవలం మానవుల మీద ఉన్న ఈ అపార ప్రేమ దయ ఆయన అలా చేయించింది అని చెప్తున్నాడు ఎరిచి. అందులో ఉన్నామండి. ఈరోజు విషయంలోకి వద్దాం. ఎరిచి అంటున్నాడు, బాబా ప్రతి పని కూడా మనం గబుక్కునేస్తాం, ఈ పాట బాగా రాలేదు, ఈ పాట బాగా పాడేశారు, లేకపోతే ఈ పుస్తకంలో సరిగ్గా లేదు, ఇలా అనేస్తాం కదా. కానీ బాబా చూసేది ఏంటంటే వాళ్ళ శ్రమని గుర్తిస్తారు. అంటే ఒక పాట రాయడానికైనా ఒక పుస్తకం రాయడానికైనా వాళ్ళు చాలా టైం స్పెండ్ చేసి కష్టపడతారు కదా, దానికి బాబా అభినందించేవారట. కానీ అది మనకు ఆశ్చర్యంగా అనిపిస్తుంది, ఇందులో ఏముంది ఈ పాటలో అని అనుకుంటాం కదా. కానీ తండ్రి భగవంతుడు మాత్రం వాళ్ళ శ్రమని చూస్తాడు అని చెప్తున్నాడు ఇరిచి.
అప్పుడప్పుడు కొందరు మీరు రోజంతా బాబాతో ఏం చేస్తూ ఉంటారు అని ప్రశ్నించేవారు. జ్యూస్కి ఇరిచి చెప్పిన సంగతి ఇరిచి మనకి జ్యూస్ మనకి తెలియజేస్తున్నారండి. ఇరిచిని అడిగేవారట, అప్పుడప్పుడు కొందరు మీరు రోజంతా బాబాతో ఏం చేస్తూ ఉంటారని ప్రశ్నించేవారు. మేము ప్రార్థనలు కానీ ధ్యానాలు కానీ చేసేవాళ్ళం కాదు. అలాంటప్పుడు మేము ఏం చేస్తున్నట్లు అంటే, అయినా మాకు దేనికి టైం కూడా ఉండేదే కాదు అని చెప్పేవాడిని. ప్రజలు మీరేం చేస్తుంటారు అని అడిగినప్పుడు జవాబు చెప్పడానికి ఇబ్బంది పడేవాడిని. అందుకే ఒక రోజున బాబానే అడిగితే, నిజంగా జరిగిన పని మీకు తెలియనప్పుడు అదే సరైన సమాధానం అన్నారు బాబా. మీరు చేసిన పని మీకు తెలిసినప్పుడు ఆ పని జరగనట్లే. ఎందుకంటే నిజమైన పని చేసిన వ్యక్తి కేవలం ఒక పరికరంగా వినియోగింపబడినప్పుడు అది అతను చేసినట్లు కాదు. అంత అద్భుతంగా చెప్తున్నారో బాబా. అన్నీ నా నుంచే వస్తాయి, చేసేది చేయించేది అన్నీ నేనే బాబా చెప్తూ ఉంటారు కదా. ఒకసారి ఇలాగే ఇరిచిని మీరు ఏం పొందారు బాబా దగ్గరికి వచ్చినప్పుడు అని అడుగుతారు. ఇరిచికి ఏం చెప్పాలో అర్థం కాదు. ఎందుకంటే పొద్దున్నుంచి రాత్రి వరకు బాబా సంతోషాన్ని కోరుకుంటారు వాళ్ళు. బాబా అడుగుతారు, ఏంటి వాళ్ళు కొంచెం డిస్టర్బెన్స్ గా కనిపిస్తున్నా అంటే, ఇలా ఒకతను ప్రశ్న వేశాడు బాబా అంటే ఏం చెప్పావు సమాధానం, నాకేం చెప్పాలో తెలియలేదు బాబా అని. అంటే బాబా అంటారు, నీకు తెలియకపోవడం కాదు, అతను వేసే ప్రశ్న తప్పు అంటున్నారు. ఏం పోగొట్టుకున్నావంటే చాలా ఉన్నాయి కదా, బాబా దగ్గరికి వచ్చాక మండలి సర్వాన్ని పోగొట్టుకున్నారు, అది చాలా పెద్ద లిస్టే ఉంది, కాబట్టి ప్రశ్న వేసే అతనేదే తప్పు తప్ప నీది కాదు తప్పు అంటారు బాబా చాలా అద్భుతంగా. అలాగే ఇక్కడ కూడా ఇరిచి అంటున్నాడు, ప్రజలు మమ్మల్ని మీరు బాబా దగ్గర ఏం చేస్తారు అంటే, మేమేం ప్రార్థనలు చేయలేదు, మెడిటేషన్స్ చేయలేదు, ధ్యానాలు చేయలేదు, ఇది చేయమని బాబా కూడా చెప్పలేదు. అలా బాబా సంతోషం, బాబా చెప్పిన ఆర్డర్ చేసుకుంటూ పోయాము. కానీ ఇది బాబా దగ్గరికి వచ్చినోడు మాత్రం బాబా అన్నట, ఎవరైనా ఇలా అడిగినప్పుడు ఏం చెప్పాలో తెలియట్లేదు అంటే, మాకేం చేస్తున్నామో మాకే తెలియదు కనుక చెప్పలేకపోయాను సమాధానం అంటే, నిజంగా జరిగిన పని మీకు తెలియనప్పుడే అది సరైన సమాధానం. బాబూజీ కూడా అంటారండి, మండలి ద్వారా కొంతమందికి బాబా భగవత్ సాక్షాత్కారము మోక్షము ఇచ్చి ఉండవచ్చు, ఎందుకంటే వాళ్ళు అర్హులు అంటాడు బాబూజీ. అందుకే మండలి ఇంత మాటన్నా బాబూజీ తన్నన్నా ఏమనేవారు కాదు. ఇరిచిని కానీ మణిని కానీ మెహరాన్ కానీ ఎవరైనా చిన్న మాట పరోక్షంగా అంటే మాత్రం చాలా కోపం చూపించేవారట బాబూజీ. అక్కడ వాళ్ళు భయపడిపోయి పక్కకి వెళ్ళిపోయేవారట. అంటే బాబూజీ అంటాడు, మండలి సంగతి మనకు తెలీదు, వాళ్ళు కూడా దైవ సాధనాల వాళ్ళు, వాళ్ళ అవసరమైతే ఒక ఆత్మకి గమ్యాన్ని కూడా చేర్చగల కెపాసిటీ వాళ్ళకు ఉంది. కానీ బాబా ఏం చేస్తారంటే తన విశ్వ కార్యక్రమానికి అది అడ్డవుతుందని ఒక ముసుగు వేసి వాళ్ళని తీసుకొచ్చారు. కాబట్టి వాళ్ళని ఎప్పుడూ కూడా ఏ విధమైన ఆ మాట అనకూడదు అంటాడు బాబూజీ.
అంటే అంత కోపం వచ్చేసేది బాబూజీ కూడా. నిజంగా మనకు కూడా అనిపిస్తుంది ఇదేంటి వాళ్ళు సాధారణ మానవుల్లాగే కనిపిస్తారు మనకి. చాలా సింప్లిసిటీ ఇరిచిని చూస్తే హాఫ్ నిక్కర్తో బనీన్తో మండలి హాల్లో మాట్లాడేస్తూ ఉండేవారు. ఎంత సింప్లిసిటీయో. కానీ మనకు అనిపిస్తుంది బాబా దగ్గర ఉన్న ఇతను కొంచెం సరిగ్గా డ్రెస్సింగ్ చేసుకోవచ్చు కదా, లేకపోతే ఏ మాత్రం నేను అనే భావన ఉండేది కాదు. ఇంకా ఇప్పటికీ బాబా పక్కనే ఉండి అతను బానిసగా ఉన్నట్టుగానే మాట్లాడతారు. అలాగే ఈ ఇరిచండి చాలా అద్భుతమైన విషయాలున్నాయి ఇరిచి సంగతిలో. ఇరిచి కూర్చుంటాడు, పెద్దవాడైపోతాడు, ఆరోగ్యం కూడా బాగుండదు. కానీ కొత్త మెహరాజాద్ ప్రేమికులు వచ్చినప్పుడు మాత్రం లేచి వెళ్ళిపోయి వాళ్ళకి ఆలింగనం ఇస్తాట. అంటే అప్పుడు పక్కనున్న వాళ్ళు అందరూ అంటారు, ఇరిచి వాళ్ళు నీ దగ్గరికి వస్తారు, నీ ఆలింగనం కోసమే వస్తారు కదా, నువ్వెందుకు లేవడం అంటే, అలా ఎందుకు అనుకోవాలి, నా ఆరోగ్యం కాదు ముఖ్యం, వాళ్ళలో ఉన్న బాబా నన్ను ఆపనివ్వడు, నాలో ఉన్న బాబా వాళ్ళలో ఉన్న బాబాని ఆలింగనం చేసుకునే వరకు నన్ను ఆగనివ్వడు బాబా, నన్ను ఎందుకు అడ్డు పెడతారు అంటాడు. చాలా అద్భుతంగా. అంటే అంతటా అన్నిటా వాళ్ళు బాబాని చూస్తారు. అందుకే బాబా ఏమంటున్నారు ఇక్కడ, నిజంగా నువ్వేం చేస్తున్నావో పని నీకు అర్థం కాకుండా ఉండడమే మంచిది, అప్పుడే నా వర్క్ జరుగుతుంది అంటున్నారు బాబా. నిజంగా జరిగిన పని మీకు తెలియనప్పుడు అదే సరైన సమాధానం. అప్పుడు నేను ఉండదు కదా. ఏ పని చేస్తున్నా అంటే నేను చేస్తున్నాను, నేనే చేశాను అని వచ్చేస్తుంది. అది తెలియకపోవడమే మంచిది, అదే సరైన సమాధానం అని చెప్తున్నారు బాబా. మీరు చేసిన పని మీకు తెలిసినప్పుడు ఆ పని జరగనట్లే, ఎందుకంటే అక్కడ బాబా ఉండరు, నేను వచ్చేస్తుంది కనుక. ఎందుకంటే నిజమైన పని చేసిన వ్యక్తి కేవలం ఒక పరికరంగా వినియోగపడినప్పుడు అది అతను చేసినట్లు కాదు, అది కేవలం బాబా పని మాత్రమే. బాబా సరైన పని చేస్తారు. అందుచేత నీవు చెప్పే సమాధానం సరైనదే, నీవు నిజమైన పని చేస్తున్నావు అని చెప్పారు బాబా. అంటే ఇరిచితో అడిగినప్పుడు నేనేం చేస్తున్నాను అన్నట్టు క్వశ్చన్ వచ్చినప్పుడు తెలియదని చెప్పుంటాడు. అందుకని బాబా అంటున్నారు మీకు తెలియకుండా ఉండడమే మంచిది, అప్పుడే నా పని అవుతుంది. ఈ విషయంలోనండి గిండే అలాగే ఒకసారి మన గిండే అందరికీ తెలుసు, డాక్టర్ గిండే ఆఖరి టైంలో బాబా పరిచయం అయ్యి బాబాని దైవంగా భావించిన వ్యక్తి. అతను ఒకసారి ఆపరేషన్ చేసినప్పుడు అన్నీ సక్సెసే, కానీ ఒక విషయంలో మాత్రం ఒక పిల్లాన్ని కాపాడలేకపోతాడు. ఈ బాబా దగ్గరకు వచ్చి బాధపడతాడు. బాబా ఎందుకు బాధపడుతున్నావు అంటే, నేను ఎన్ని ఈ టైపు ఆపరేషన్స్ చాలా చేసి సక్సెస్ అయ్యాను బాబా, కానీ ఈ పిల్లాడి విషయంలో ఎలా జరిగింది, తను చనిపోయాడు, నాకు చాలా బాధగా ఉంది అంటే బాబా అంటారు, ఈ సక్సెస్ ఫెయిల్యూర్ అనేది నీదనుకుంటున్నావా అని అడుగుతారు బాబా. అంటే మరి డాక్టర్గా నేను చేస్తుంది సక్సెస్ అయితే ఆనందపడతాను, ఫెయిల్ అయితే బాధపడతాను కదంటే, అలా ఎప్పుడూ ఉండకు. అందుకే బాబా జీవితాన్ని సాధారణంగా భగవంతుని సీరియస్గా దేనికి అతుక్కోకుండా ఉండమనేది అందుకు బాబా చెప్తారు. నువ్వు ఆపరేషన్ థియేటర్లో నీ పరికరాలు ఎలా ఉపయోగపడతాయో డాక్టర్గా నువ్వు ఆ పేషెంట్కి ఉపయోగపడు అంతవరకే, రిజల్ట్స్ మాత్రం నువ్వు ఆశించకు అంటారు. ఆశిస్తే ఏమవుతుంది? బాధ మిగులుతుంది, సంస్కారం అవుతుంది, బంధం అవుతుంది. ఇలా ఎన్ని బంధాలు పెంచుకుంటావు డాక్టర్గా నువ్వు. కాబట్టి ఎక్కడికక్కడ వదిలేయడం ఒకటి, ఏదైనా భగవంతుడికి అర్పించడం ఒకటి, ఒక పరికరంలా ఉండడం ఒకటి అని చెప్తారు డాక్టర్ గిండేకండి చాలా అద్భుతంగా. ఇక్కడ కూడా బాబా ఏమంటున్నారు, ఆ పని సంగతి మీకు తెలియకుండా మీరు చేస్తున్నారంటే మీరు నిజంగా ఒక పరికరంగా వినియోగింపబడుతున్నారు నా విశ్వ కార్యక్రమానికి అని చెప్తున్నారు బాబా. అప్పుడే నువ్వు నిజమైన పని చేస్తున్నావని అనుకోమని చెప్తున్నారు. ఉదాహరణకి అందరూ దేవుడంటే ఏమిటి అని అడుగుతూ ఉంటారు. ఈ విషయం మీద వేల కొద్దీ పుస్తకాలు లైబ్రరీలో నిండి ఉన్నాయి. దేవుడంటే ఏమిటి అనే ప్రశ్నకు బాబా 3 ముక్కల్లో చెప్పారు. ఏంటంటే దేవుడు కానిది ఏది అన్నారట. దేవుడు కానిది ఏది, అలా 3 ముక్కల్లో చెప్పేశారు అని జవాబు చెప్పారు బాబా. అంటే దేవుడు కానిది ఏది లేదు అన్నమాట. అంటే ప్రతిదీ దేవుడే. మరి సర్వాంతర్యామి అంటున్నప్పుడు ప్రతి దాంట్లోనే ఆయన ఉన్నట్టే కదా. అందుకని బాబా చెప్తున్నారు దేవుడు కానిది ఏదీ లేదు అని. మనం ఎన్ని పుస్తకాలు చదివినా, ఎంత జ్ఞానం సంపాదించినా ఇటువంటి స్పష్టమైన అవగాహన పొందలేం. బాబా గాడ్ స్పీక్స్ వ్రాత పని పూర్తయినప్పుడు మేము సతారాలో ఉన్నాం. బాబా అదంతా టైప్ చేయించమన్నారు. మాలో టైపిస్ట్ ఎవరూ లేరు. సతారాలో ఒకే ఒక టైపిస్టు ఉన్నాడు. అతని దగ్గర ఒక డొక్కు టైప్ రైటర్ ఉంది. ప్రతిరోజు రాత్రి అతనిని, అతని టైప్ రైటర్ని కారులో తీసుకొచ్చేవాడిని. రాత్రంతా కూర్చుని అతడు టైప్ చేసేవాడు అని చెప్పాడు టీరిచి. చూడండి అసలు ఆ పుస్తకానికి ఎంత కష్టపడ్డారో వీళ్ళు. అసలు నిజంగా అద్భుతమైన విషయం. ఆ టైప్ రైటర్ ఒక్కడే ఉండేవాట. ఇప్పుడంటే ఫోన్లో టకటకా కొట్టేసి మెసేజ్లు పంపించేస్తున్నాం. ఎంత డెవలప్ చేశారండి ఇదంతా బాబా వేసిన కేబుల్స్. మనం ఈనాడు ఈ కంఫర్ట్ జోన్ లో ఉన్నాము అంటే, ఇంత సాంకేతికంగా సైన్స్ పరంగా అభివృద్ధి చెందింది అంటే బాబా అప్పుడు వేసిన ఈ కేబుల్సే మనం వాడుకుంటున్నాం. కానీ కృతజ్ఞతలు చెప్పలేకపోతున్నాం, గ్రహించలేకపోతోంది మానవాళి కూడా. భగవంతుడు అవతారుడిగా కిందకి వచ్చినప్పుడు ఎన్ని కంఫర్ట్ జోన్స్ ఇస్తాడు అన్నది గ్రహించలేకపోతున్నాం. ఇక్కడ ఇరిచి కూడా ఏం చెప్తున్నాడంటే, ఒకే ఒక టైపిస్ట్ ఉండేవాడు, వాడిని రాత్రి తీసుకొచ్చేవారట. అది కూడా డొక్కు టైప్ రైటర్. వాడు ఒక్కడే ఉండేవాడు, వాడిని తీసుకొచ్చేవాళ్ళం. మళ్ళీ రాత్రంతా కూర్చుని చెప్పేవాడు అనమాట. మళ్ళీ పొద్దున్నే దేబెట్టేయడం, ఇలా ఉండేది మా పని అని చెప్తున్నాడు గాడ్ స్పీక్స్ విషయంలో. బాబా లడ్విగ్ ద్వారా గాడ్ స్పీక్స్ గ్రంథ వ్రాత ప్రతులు నాకు, అంటే జ్యూస్ చెప్తున్నారు, నాకు పంపినప్పుడే ఒక కాపీని చార్లెస్ పద్దం కూడా పంపించారు. ఆ సంగతి మేము గాడ్ స్పీక్స్ ముద్రించే వరకు నాకు తెలియలేదు. 1956 డిసెంబర్లో పర్దం మా ఇంటికి వచ్చినప్పుడు గాడ్ స్పీక్స్ ప్రింటింగ్లో ఉందని తెలుసుకుని చికాకు పడ్డాడు. ఎందుకంటే బాబా కోరిక ప్రకారం అతను కూడా దానిని సామాన్య చదువురులకు అర్థమయ్యేలా ఎడిట్ చేస్తున్నాడు. ఆ తర్వాత అతడు తన కాపీని బాబాకు తిరిగి పంపించేశాడు. అతడు చేసిన పనికి ఆశ్చర్యపడ్డాను అంటుంది జ్యూస్.
ఇక్కడ అతను ఏంటి, నాకు ఇచ్చాక ఆ పని ఇంకెవరికి ఇవ్వకూడదు, నేనే చెయ్యాలి అని వచ్చేసింది అతనిలో. అతనికి తెలిసింట ప్రింటింగ్ లో వచ్చేస్తోంది, బుక్ కింద వచ్చేస్తోంది గాడ్ స్పీక్స్ అని. దాంతో అతనికి చాలా చిరాకు వచ్చింది. ఎందుకంటే నాకు ఇచ్చి మళ్ళీ వీడికి ఇచ్చారా అని అది అపోహ పడిపోయి బాధపడిపోయి బాబాకి తిరిగి పంపించేశాట ఆ కాపీలన్నీ కూడా. అతడు చేసిన పనికి నేను ఆశ్చర్యపోయాను అంటోంది. భగవంతుని నుంచి ఒక అవకాశం వచ్చినప్పుడు ఎవరికి ఏది అర్హతో ఆయనకి తెలుస్తుందండి. ఆయన ఇచ్చాడు అంటే అర్హత పొందాడు అర్థం, కానీ దాన్ని కాలదనుకున్నాడు. నేను డాన్ స్టీవెన్స్ గాడ్ స్పీక్స్ గ్రంథాన్ని ఎడిట్ చేసినప్పటి మా అనుభవాలు రాస్తే ఒక పెద్ద గ్రంథం అవుతుంది. మా ఇంటి పనులు, వ్యాపార పనుల మధ్య మా సమయం చాలా బిజీగా గడిచిపోయింది. అలాగే డాన్ కూడా తన ఉద్యోగ పనుల మూలంగా తిరుగుతూ ఉండేవాడు. వారాంత సెలవులలో నా దగ్గరకు వచ్చి ప్రచురణ పనులలో పాల్గొనేవాడు. మే నెలాఖరులోగా పుస్తకం సిద్ధమవ్వాలని బాబా ఆదేశించారు. మేమిద్దరం కలిసి పని చేయడం కొంత వింతగానే ఉండేది. ఎందుకంటే నేను పాతకాలపు ఇంగ్లీషు భాషకి అలవాటు పడ్డాను. డాను వాడే భాష ప్రస్తుతం వాడుకలో ఉన్నటువంటిది. అతను వ్యాకరణ సూత్రాలు అంతగా పాటించేవాడు కాదు. విరామ చిహ్నాల విషయంలో మాకు ఘర్షణ తప్పేది కాదు. అప్పటి పూర్వం తెలుగుకి ఇప్పటి తెలుగుకి కూడా చూడండి ఎంత డిఫరెన్స్ ఉంటుందో. మన పెద్దవాళ్ళు మాట్లాడుతుంటే కొన్ని పదాలు మనకి అర్థం కాదు. అలాగే మనం మాట్లాడుతుంటే మన పిల్లలకి అర్థం కాదు. తెలుగు తెలుగే ఒకటే లాంగ్వేజ్. అలాగే ఇంగ్లీష్ కూడా అని చెప్తోంది జ్యూసు. నాది ఇంత పాతకాలం ఇంగ్లీషు, దాంది మాత్రం ఇప్పుడు ప్రస్తుతం వాడుక ఇంగ్లీషు. దానివల్ల మా ఇద్దరికి ప్రతి ఆ విరామ సమయంలో అంటే ఆ గ్యాప్లో మా ఇద్దరి మధ్య ఘర్షణ తప్పేది కాదు అని చెప్తోంది. చివరికి హార్వర్డు, బేరూట్ విశ్వవిద్యాలయాల్లో ఇంగ్లీషు ప్రొఫెసర్గా పనిచేసిన లెబనాన్ రాజదూత చార్లెస్ మాలిక్ని సంప్రదించాను. దానికి ఆయన నవ్వుతూ, ఈ కాలపు రచయితలకు వ్యాకరణ సూత్రాలు, విరామ చిహ్నాలు తెలియవు. అవి తెలుసుకోవాలంటే కింగ్ జేమ్స్ రాసిన బైబిల్ వ్యాఖ్యానం చదవాలి. అలా కాదు కూడదు అనుకుంటే మోడ్రన్ భాష కావాలనుకునేవారు సర్ విన్స్టన్ చర్చిల్ రాసిన మెమోయర్స్ అంటే మెమోయర్స్ అని స్మృతులుట అనే గ్రంథం పరిశీలిస్తే మంచిది అని చెప్పాడు. డాక్టర్ మాలిక్ అంటే డానికి మంచి అభిప్రాయం ఉంది. అందుచేత మేమిరువురం కొంత సామరస్యతను పాటించాం. అంటే ఆఖరికి ఫైనల్ గా ఈ మాలిక్ అన్న ఆయన చెప్పిన విషయాన్ని వీళ్ళు అంగీకరించారు. అంటే మీకు కొంచెం సరళం కావాలంటే ఒక పుస్తకం, కొంచెం మోడర్న్ కావాలంటే ఒక పుస్తకం, ప్రస్తుతం వాడుకలో ఉన్నది కావాలంటే ఒక గ్రంథం, ఈ మూడిట్లో ఏదో ఒకటి మీరే ఎంచుకోండి అనడంతో వాళ్ళకి నచ్చింది. బాబా నుంచి ఆమోదం పొందిన ఆఖరి వ్రాత ప్రతిని మాకు పంపిస్తూ మణి 2 చోట్ల బాబా 2 కామాలను జోడించారని రాసినప్పుడు మాకు ఆశ్చర్యం వేసింది. ఈ పనికి బాబా మమ్మల్ని ఎంచుకున్నందుకు చాలా ఆనందించారు అని మణి రాసింది. ఈ విధంగా బాబా తన బైబిల్ అంటే గాడ్ స్పీక్స్ గ్రంథానికి మా ఇద్దరిని అంటే ఐవి జ్యూస్, డాన్ స్టీవెన్స్ ఎడిటర్లుగా నియమించి ఆయన స్వీయ వ్రాత ప్రతిని మా చేత సంస్కరింపచేసుకున్నారు. నిజానికి బాబా స్వయంగా రాసిన గ్రంథానికి ఎడిటింగు అవసరం లేదు. డాన్కి మాతో పరిచయం ఏర్పడిన తర్వాత ఒకసారి అతను మీరు ముర్షిదాగాను సంసారి అయిన శ్రీమతి జ్యూస్ గాను ద్విపత్రాభినయాన్ని చక్కగా ఎలా పోషించగలుగుతున్నారా అని ఆశ్చర్యపడుతున్నా. భగవంతుడు బాబా మీరు మంచి సర్దుబాటు చేసుకున్నారు అని ఆశ్చర్యం వ్యక్తం చేశాడు. అంటే ఈవిడంటోంది, నిజంగా బాబా చేత రాయించిన గ్రంథం కదా, దానికి ఎడిటింగ్ అవసరం లేదు, కానీ బాబా మాకు ఇచ్చిన అవకాశంగా మేము చాలా అదృష్టవంతులము అని చెప్తోంది. మణి కూడా చాలా బాగుందని బాబా ఆనందించారని ఫ్యామిలీ లెటర్స్ లో కూడా చెప్పింట. డాన్ అంటాడు, జ్యూస్ని 2 పాత్రలు ఎలా పోషిస్తున్నారు, ఒక వైఫ్ గా అండ్ ముర్షిదాగా ఇది చాలా చక్కగా పోషించగలుగుతున్నారు. భగవంతుడు బాబా మీ నుంచి మీరు మంచి సర్దుబాటు చేసుకున్నారని ఆశ్చర్యం వ్యక్తం చేశాడు. బాబా సెప్టెంబర్ సహవాసులో ప్రకటించిన అంతిమ ప్రకటన బాబా పాశ్చాత్య శిష్యుల కలవరం రేపింది. బాబా సోదరి అదే విషయాన్ని ప్రస్తావించింది. కిట్స్ కవి వివరించినట్లుగా, అంటే అంతిమ ప్రకటన ఎవరు చదివినా కొంత అర్థమవుతుంది కనుక అందరిలోనూ ఒక ఆందోళన, ఇప్పటికీ అది చదివితే ఆందోళనగానే ఉంటుందండి. మణి రాసిన విషయాన్ని విని ఈ పాశ్చాత్య శిష్యులందరూ కూడా చాలా వర్రీ అయ్యారు అని చెప్తోంది. కానీ ఇక్కడ ఒక కిట్స్ కవి రాసిన ఒక సందేశాన్ని మీకు చెప్తాను అని, గాయాల్ని మాన్పి సుఖం కలిగించడానికి ఎవరూ లేనప్పుడు సంతోషంగా స్వీకరించడమే మేలు అని రాశాట ఒక కవి. గాయాల్ని మాన్పి సుఖం కలిగించడానికి ఎవరూ లేనప్పుడు, అంటే ఒక దుఃఖం వచ్చిందనుకోండి, దాన్ని ఎవరు కూడా అందులోంచి బయట పడవేయలేకపోయారనుకోండి, ఆ దుఃఖాన్ని స్వీకరించడమే మేలు అంటట. అంటే ఒక రకంగా బాబా భాషలో చెప్పాలంటే మనందరికీ కష్టం, ఆచరణ కష్టం, కానీ బాబా ప్రయత్నం చేయమంటారు కదా. అంటే ఏదైనా వచ్చినా ఏదొచ్చినా కూడా యాక్సెప్ట్ చేయడం, అది ఒక సంస్కారాన్ని ఖర్చు పెట్టేస్తోంది అని యాక్సెప్ట్ చేయడం బాబా చెప్పిన విధానం అది. కానీ ఇక్కడ కవి ఏమని చెప్తున్నాడంటే సంతోషంగా స్వీకరించడం మేలు. మేలు అంటే మనకి సంస్కారం ఖర్చు అవుతుందని అర్థం. బాబా సూచించిన భవిష్యత్ సంఘటనను అర్థం చేసుకుని స్వీకరించడానికి నిస్సహాయులైపోయారు. అప్పటి నుండి 1969 వరకు బాబా భవిష్యద్వాణి ఎలా సంభవిస్తుందా అని ఎదురు చూడడం తప్ప ఏమీ చెయ్యలేని నిస్సహాయ స్థితిలో ఉన్నాము. ఈ అంతిమ ప్రకటన తర్వాత అందరి గుండెల్లో కూడా ఏదో రకమైన ఒక ఇంకా ఇంకా ఏమొస్తుందో, ఏం జరుగుతుందో అని చెప్పి ఒక టెన్షన్ అయితే ఉంది. అలాగే నిస్సహాయ స్థితిలో ఉన్నాము అని చెప్తోంది. ఇక్కడితో ఈ 12వ అధ్యాయం ముగిసిందండి. 13వ చాప్టర్లోకి వెళ్దాం. అది కొంచెం ఇంట్రడక్షన్ ఇచ్చేసి మనం రేపు మిగిలిన విషయాలు తెలుసుకుందాం. 13వ అధ్యాయంలో ప్రేరణ 1955 అని రాశారు. ఇంతకు మునుపెన్నడూ లేని దానిని మీకివ్వడానికి నేను రాలేదు. మీకు నాకు మధ్య ఉన్న అడ్డు తొలగించడానికి వచ్చాను. ఇంతకీ దేన్ని తొలగించాలి అంటే హఫీజు చెప్పినట్లుగా అది చాలా కష్టమైన పనే అంటారు హఫీజు. ఓయ్ హఫీజ్, నీకు నువ్వే అడ్డు తెరవు, నీవు తొలగిపో అని మెహర్ బాబా అన్నట. అంటే నేను తొలగిపోవడం అండి. ప్రతి చోట నేను ఈ అహన్నాశనం కోసమే నేను వచ్చానని బాబా ఈ ఈ మీ మీ యోగా ఏమిటి అని అడుగుతారు ఎవరో, you go అంటారు బాబా. అంటే నేను పోవాలి, ఈ అహన్నాశనం చేయడానికే నేను వచ్చాను మానవులలో ఉన్న అహాన్ని అంటారు. అలాగే బాబా కూడా ఏం చెప్తున్నారు ఇక్కడ, ఇంతకు మునిపెన్నడూ లేని దానిని, అది ఎప్పుడూ ఉంది నీతో, మీకు ఇవ్వడానికి నేను రాలేదు. అంటే మీకు నాకు మధ్య ఉన్న అడ్డు తొలగించడానికి వచ్చాను. మనకి బాబా అదే అంటారు కదా, మన ఇద్దరం కలిసి ఒకటే అని. అంటే మనలో ఉన్న భగవంతుడు ఆయన కూడా ఒకటే, మనం అందరం కూడా పరమాత్మ నుంచి వచ్చిన వాళ్ళం కనుక బాబా చెప్పేది ఏంటంటే ఈ నేను అనే అహంకారాన్ని నాశనం చేయడానికి, నీవు తొలగిపో అని చెప్పడానికి బాబా వచ్చారని ఇక్కడ మెహర్ బాబా సందేశంతో స్టార్ట్ చేశారండి. ఈ ఎవరంటే 1955 ప్రారంభంలో శ్రీ ఖన్నా అనే ఆయన సంత్ కృపాల్ సింగ్ అభిమాని ఒకరు కొంతమంది స్నేహితులతో వాషింగ్టన్లో మా ఇంటికి వచ్చారు. చాలా వరకు మాటలు బాగానే సాగాయి. మాటల సందర్భంలో మీ గురువు మాంసాహారాన్ని అనుమతించరు కదా అన్నట్ట. అక్కడతో ఆగిందండి. మిగిలిన విషయాలు రేపు తెలుసుకుందాం. అవతార్ మెహర్ బాబాకి జై. జై బాబా. ఉమారాణి గారు.
Avatar Meher Baba ki Jai. How can one fathom your fathomless being? How can we know you we see with cross eyes? A glimpse of your shadow has blinded our seeing. How could your glory e'er be realized? Consumed is my mind in your fire and flame. Accept it, O Meher, in oneness. Consumed is my heart in the sound of your name. Accept, O Meher, my heart.
Accept, O Meher, my song. Thought cannot reach you and word cannot speak you. Infinite ocean of unending bliss. Though we beseech you, how can we seek you? How can the finite know limitlessness? Consumed is my mind in your fire and flame. Accept it, O Meher, in oneness. Consumed is my heart in the sound of your name. Accept, O Meher, my aarti. Accept, O Meher, my song. At your command, suns and stars give their light. What in the world can I offer as mine? Even my gift of love would be not in your sight, but will reflection of your love divine. Consumed is my mind in your fire and flame. Accept it, O Meher, in oneness. Consumed is my heart in the sound of your name. Accept, O Meher, my aarti. Accept, O Meher, my song. You are the ancient one, Lord of creation. How can we measure your true majesty? You are the Christ, the divine incarnation. Dear Lord, please don't be indifferent to me. Consumed is my mind in your fire and flame. Accept it, O Meher, in oneness. Consumed is my heart in the sound of your name. Accept, O Meher, my aarti. Accept, O Meher, my song. You are beginning and end of all things. It is you alone who assumes every role. Sinners and saints, beggars and kings, you are the source and you are the goal. Consumed is my mind in your fire and flame. Accept it, O Meher, in oneness. Consumed is my heart in the sound of your name. Accept, O Meher, my aarti. Accept, O Meher, my song.
How can one fathom your fathomless being? How can we know you? We see with cross eyes. A glimpse of your shadow has blinded our seeing. How could your glory ever be realized? Consumed is my mind in your fire and flame. Accept it, O Meher, in oneness. Consumed is my heart in the sound of your name. Accept, O Meher, my aarti. Accept, O Meher, my song. Avatar Meher Baba ki Jai. Thank you Rajani. అందరికీ జై బాబా అండి. Thank you Baba.
అందరికీ జై బాబా. జై బాబా.
జై బాబా.
బాబా చెప్పారు. అందరికీ జై బాబా మీరు.
అవతార్ మెహర్ బాబా కీ జై. అందరికీ.